యశోధర్ వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ దేవుడి దగ్గరికి వెళ్తే వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, మీకు అసలు కనికరమే లేదా? ఇప్పుడిప్పుడే వాడి జీవితం హ్యాపీగా ఉంది, ఇప్పుడిప్పుడే వాడు కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని చూస్తున్నాడు. అలాంటి వాడి జీవితంలో ఎలాంటి ముప్పు తీసుకొచ్చారు? వాడిప్పుడు చనిపోతాడని వాడికి నేను ఎలా చెప్పగలను? వాడికి బదులు నా ప్రాణం తీసుకొని వాడిని బ్రతికించండి అని గట్టిగా దేవుడికి మొక్కుతూ ఉంటుంది యశోధర్ వాళ్ళ అమ్మ. ఇక యశోధర్ అయితే తన రూమ్ నుంచి ఇక్కడికి వస్తూ ఉంటాడు. ఇక యశోధర్ వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. యశోధర్ వాళ్ళ అమ్మ అయితే దేవుడికి మొక్కుకొని, నాకు ఎంత ఆరోగ్యం బాగోకపోయినా ఎన్ని పూజలు చేశాను, ఎన్ని హోమాలు చేశాను, అవి చేసినందుకైనా మీకు నా వాడి మీద కనికరం కలగలేదా? అలాంటి వాడిని తీసుకెళ్ళిపోతున్నారు మీరు, అసలు ఏం దేవుళ్ళు అని అయితే తిడుతూ ఉంటుంది. అలా తిడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక యశోధర్ అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక యశోధర్ వాళ్ళ అమ్మ దగ్గరికి రాగానే యశోధర్ వాళ్ళ అమ్మ అయితే దేవుడికి మొక్కుకొని ప్రార్థించడం చూస్తూ ఉంటాడు. ఏంటి అమ్మ తెల్లవారుసరికి దేవుడికి అంత గట్టిగా మొక్కేస్తున్నావు, ఏం చేస్తున్నావు అని అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే ఒక్కసారిగా యశోధర్ వాళ్ళ అమ్మ అయితే కళ్ళు తుడుచుకొని యశోధర్ కాసి ఏం లేదు అని అయితే అంటూ ఉంటుంది. ఇక యశోధర్ ఏంటి ఎందుకు ఏడుస్తున్నా, ఏంటి ముఖం అలా అయిపోయింది అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి యశోధర్ వాళ్ళమ్మ నా ముఖం ఏమ్రా, నీ ముఖంతో పోల్చుకుంటే నా ముఖం బాగానే ఉంటుంది అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే సరే నేను కాఫీ చేసి పెడతాను పద నీకు ఇస్తాను అని అయితే అంటాడు. ఆ మాటలకి యశోధర్ వాళ్ళ అమ్మ ఎందుకులే అని అంటే, ఏమమ్మా అలా ఉన్నా, ఈసారిగానే నా కాఫీ తాగకపోతే నేను చచ్చినంత ఒట్టు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి యశోధర్ వాళ్ళ అమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది.